Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే మార్గం లేదు, మీకు తనను విడిచి వెళ్ళే ఆలోచన లేదు అంటున్నారు మీ వ్యక్తి ఏమిటో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేనైతే యూనివర్స్ని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీస్ వస్తాయో తీసేవరకు నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకు అలాగే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఫస్ట్ది ఏస్ ఆఫ్ కప్స్ అండి. Second one eight of pentacle, nine of pentacle, four of swords, queen of pentacle, death card, six of wands, the emperor, knight of swords, tower card. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ ఏమంటూ ఉన్నారంటే చాలా బాగా ఉండేవారండి మీరు మీ పర్సను. మీ పర్సన్ మీరైతే చాలా అన్యోన్యంగా ప్రేమగా ఉండేవారు. మీ మధ్యలోకి ఎప్పుడైతే థర్డ్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేసి చెప్పడము, ఒకరినొకరు అబ్యూజ్ మాటలు తిట్టుకోవడము, ఓవర్ ఎక్స్ప్రెషన్స్ అనేటివి ఎప్పుడైతే స్టార్ట్ అయ్యో అయ్యా కావడం మొదలు పెట్టారో అప్పటి నుంచి మీ రిలేషన్ అనేది బ్రేక్ కావడం, on and off situations create కావడం, తిట్టుకోవడం ఇవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇద్దరి మధ్యలో ప్రేమ తగ్గుతూ ఉండడము, ఎప్పుడు గొడవలు, చికాకులు, ఒక ఫిఫ్టీన్ డేస్ బాగుంటే ఇంకొక ఫిఫ్టీన్ డేసు మళ్ళీ మీ మీ రిలేషన్ పైన కొందరి అంటే ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువ మందిని చేసేసరికి చిన్న గొడవను పెద్దగా చేయడం, దాంట్లో వాళ్ళు థర్డ్ పార్టీస్ వాళ్ళ యొక్క బెనిఫిట్స్ చూసుకోవడం, దాని ద్వారా ఇద్దరి మధ్యలో గొడవలు, ఇది వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా కూడా ఇది ఎలా అంటే చాలా విపరీతంగా కావడం, మీ మధ్యలో ఉన్న రెండు ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ అది పది మంది గొడవగా, ఇక దీన్ని ఆర్చేవారు లేరు, తీర్చేవారు లేరు అనే సమస్యగా తయారైంది. అందుకు చిన్న చిన్నగా మీకు ఏర్పడిన ఈ ఈ గొడవల కారణంగానే అది కొందరేమో ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ ఇన్వాల్వ్ కావడం, మళ్ళీ దీ వారి యొక్క ప్రాఫిట్స్ అనేది చూసుకున్నారనమాట. థర్డ్ పర్సన్స్ అంటే బెనిఫిట్ అంటే వాళ్ళకి డబ్బు కావాలి. ఇప్పుడు అంటే రెండు వ్యక్తులు కొట్టుకుంటే మూడో పర్సన్కి డబ్బు ప్రాఫిట్ అనేది ఉంటుంది, అది వాళ్ళు చూసుకున్నారు. మీ మధ్యలో గొడవలు పెట్టించడం అంటే మీ గురించి మీ పర్సన్కి, మీ పర్సన్ గురించి మీకు చెడ్డగా చెప్పడం, మీరు అంటే మీరు థర్డ్ పర్సన్స్ దగ్గర మా పర్సన్ ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని చెప్పిన విషయాలు, మళ్ళీ మీ పర్సన్ వెళ్ళి మా పర్సన్ నన్ను ఇలా అంది, మీ అంటే పచ్చని సంసారంలో చిచ్చు పెట్టడం లాంటివి అయితే జరిగినవి. దానివల్లనే మీరిద్దరు కూడా లాంగ్ డిస్టెన్స్లోకి వెళ్ళడం ఇవి పెద్ద సమస్యగా మారింది. అంటే మీరు ఎవ్వరు ఒక స్టెప్ బ్యాక్ స్టెప్ వేసినా మీ రిలేషన్ అయితే చాలా బాగుండేది. అలాంటి రిలేషన్షిప్ని ఒక పనికి మాలిన వేస్ట్ ఫెలోస్ వల్ల మీరైతే విడిపోవడం అయితే జరిగింది. వాళ్ళు వాళ్ళ యొక్క డబ్బు బెనిఫిట్ కోసం మీ రిలేషన్ని బ్రేకప్ అయితే చేశారు. చేసి అంటే కొందరు ఎలా ఉంటుందంటే తగులవుతూ ఉంటే ఎంటర్టైన్మెంట్ కొందరికి, డబ్బు ప్రాఫిట్ కొందరికి, ఇలా రకరకాల వేస్ అయితే ఉంటాయండి. మనం రిలేషనే కదా, ఇద్దరు వ్యక్తులే కదా అని అనుకుంటాం. గొడవ అనేది అవడం ఇద్దరు వ్యక్తుల మధ్య అవుతుంది, ఇద్దరు వ్యక్తులే కొట్టుకుంటారు. కానీ దాని పరిష్కారం అనేది పది మంది వ్యక్తుల మధ్యలోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. దాని ద్వారా సమస్యకి అసలు పరిష్కారమే లేకుండా పోతుంది. చిన్నది, అందులో ఏముండదు. అంటే ఇటు వారు బెండ్ అయినా లేదా అటు వారు, అంటే కొన్ని వేలలా ఒకరు అడ్జస్ట్ అయ్యి ఇంకొకరు అడ్జస్ట్మెంట్ అనేది కాకుండా కూడా రిలేషన్షిప్ అయితే నిలబడదు. అలా చేసేసారన్నమాట. మీ పర్సన్ తాను అడ్జస్ట్ కాలేక, మిమ్మల్ని అడ్జస్ట్ అయినా ఉండనివ్వలేక ఇబ్బందులు పెట్టి చాలా ట్రబుల్స్ అయితే క్రియేట్ చేశారు. దాని ద్వారా మీ లైఫ్లో చాలా గొడవలు అయితే జరిగాయండి.
మీకు ఫైనాన్షియల్గా కూడా మీ పర్సన్ అయితే సపోర్ట్ లేకుండా మీరు వారిపై డిపెండ్ అయ్యేలాగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ, మీకు ఇండిపెండెన్స్ అనేది లేకుండా, మీ లైఫ్లో మీకు సెల్ఫ్ కేర్ అనేది లేకుండా మిమ్మల్ని చాలా ఇబ్బందులకైతే గురి చేశారు. మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకముందుకు మీరైతే చాలా ఎంజాయ్గా, జాలీగా, హ్యాపీగా, ఒక ఏంజిల్ లాగా, క్వీన్ లాగా ఉండేవారు. కింగ్ ఆర్ క్వీన్ అలా ఉండేవారు. అలాంటి మీ లైఫ్ను మొత్తం గందరగోళం చేసేసారండి మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి. మీకు ఒక కర్మబంధం లాగా అయిపోయింది. కానీ మీది ఒక నిజమైన డివైన్ బంధం అండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తారు. మీకున్న సిచ్యువేషన్స్ మాత్రం క్లియర్ అయితే అవుతాయి. కాగానే మళ్ళీ తను మీ లైఫ్లోకి ఎంట్రీ ఇవ్వడం, మీరు ఈ కోల్పోయిన లైఫ్ మొత్తం మళ్ళీ తిరిగి పొందడం ఇలాంటివి అయితే జరుగుతాయి. అవి మీ పర్సన్ను మీరు కలిసే సిచ్యువేషన్ అనేది ఒక అకస్మాత్తుగా అయితే జరుగుతుంది. అది ఇప్పుడు తన చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా తనని నిద్ర పోనివ్వట్లేదు. మీ గురించి తనని అడగడము లేదా తన గురించి మిమ్మల్ని అడగడం, వారి వార్తలు మీకు, మీ వార్తలు వారికి చేరుతున్నాయి. ఇది మీకు తెలుసు, వారికి తెలుసు. మీ పర్సన్ అయితే స్లీప్లెస్ నైట్స్ అయితే గడుపుతున్నారు. అంటే తను ఎలా ఫీ మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు ఎలా అనేవారంటే, నువ్వు ఉంటే ఉండు, పోతే పో, నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, నా లైఫ్ నాది బిందాస్ అనేలాగా చాలా ఒక హీరోయిజం, మేనరిజం అనేది చూపెట్టేవారు. బట్ ఇప్పుడు అదంతా లేదు, అంతా కూడా కొలాప్స్ అయిపోయింది. తను కొలాబరేట్ చేసిన పర్సన్స్ వల్ల, అంటే తను చాలామందిని ఇన్వాల్వ్ అయితే చేశారు కదా, దానివల్ల ఆ రిలేషన్ అనేది బ్రేక్ కావడం, మళ్ళీ ఆ పీపులే మీ పర్సన్ని ఒక జోకర్ లాగా చూడడం, ఇదంతా జరుగుతుందన్నమాట. దానివల్ల కోల్పోయిన మిమ్మల్ని ఇప్పుడు గుర్తుకు తెప్పిస్తూ ఉన్నాయి సిచ్యువేషన్స్. మీ యొక్క బ్యూటీ, మీ వే క్యారెక్టర్, మీ మదర్లీ నేచర్, మీ కేరింగ్, మీ నర్చరింగ్ అన్నీ కూడా గుర్తుకు రావడం, దానికి మీ ఆ సిచ్యువేషన్స్ కూడా గుర్తుకు తెప్పిస్తూ ఉన్నాయన్నమాట. గుర్తుకు తెప్పించి తనకు మళ్ళీ మీ యొక్క వాల్యూ అనేది చూపెడుతూ ఉంది యూనివర్స్. బట్ తనకి మీ వాల్యూ అర్థమైనా కూడా ఇప్పుడు ఏమంటూ ఉన్నారంటే, నీ లైఫ్లోకి వచ్చే మార్గం నాకు కనబడడం లేదు, నువ్వు నన్నైతే విడిచి వెళ్ళవని కూడా నాకు తెలుసు, నీకు అలాంటి ఆలోచన కూడా లేదు, ఎందుకంటే నువ్వు నన్ను ట్రూగా లవ్ చేశావు, నేను ఒక ఫేక్ లవ్ కోసం వెళ్ళాను, ఆ సంగతి కూడా నీకు తెలుసు, నాకు తెలుసు, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడ్డావు కాబట్టి నేను ఎన్ని స్ట్రగుల్స్ అనేటివి క్రియేట్ చేసినా నువ్వు అదర్ రిలేషన్స్లోకి లేదా అదర్ పర్సన్ని చూజ్ చేసుకొని మూవ్ ఆన్ అయి వెళ్ళిపోలేదు, నా కోసమే వెయిట్ చేస్తూ ఉన్నావు, ఆ సంగతి నాకు తెలుసు కాబట్టి నేను ఇంత కాన్ఫిడెన్స్గా ఉండగలుగుతున్నాను అని కూడా అంటూ ఉన్నారు.
నా చుట్టూతల వాళ్ళు అన్నీ నెగిటివ్గా బ్యాడ్గా పోర్ట్రేట్ చేసినా కానీ నేను ఏవి కూడా రిసీవ్ అయితే చేసుకోవట్లేదు, నేను నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నానని వారైతే అంటూ ఉన్నారండి. మీకు ఇప్పటిదాకా ఉన్న సిచ్యువేషన్స్ అయితే ఎండ్ అయితే కాబోతూ ఉన్నాయి. డెత్ కార్డ్ వచ్చిందండి. డెత్ ఆఫ్టర్ రీబర్త్ అంటే మీ మధ్యలో ఉన్న థర్డ్ పర్సన్స్ ఎలా వచ్చారో మీ పర్సనే ఇన్వాల్వ్ చేశారు, మళ్ళీ మీ పర్సనే మీ లైఫ్లో నుండి వాళ్ళందరినీ కూడా బ్యాక్ పంపిస్తారన్నమాట. సిచ్యువేషన్స్ అలా క్రియేట్ అవుతూ ఉన్నాయి. మీ పర్సన్కి కూడా వారి యొక్క ట్రూ కలర్స్ అనేది తెలుస్తుంది. అంటే మనము కర్రీ వండి టేస్ట్ చేస్తేనే కదా అది దాని అది ఎలా ఉంది, బాగుందా బాగాలేదా అని చెప్తాం. అలాగే వారితోటి సావాసం చేసిన తర్వాతనే వారి యొక్క నేచర్ ఎలా ఉందనేసి మీ పర్సన్కి అయితే అర్థమవుతూ ఉంది. వాళ్ళు మీ పర్సన్కి అయితే చాలా బ్యాడ్ ఎఫైర్సు, బ్లాక్ మ్యాజిక్స్ కూడా చేపించారండి. దానివల్ల కూడా మీ పర్సన్ అయితే వారికి అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారు. అసలు మిమ్మల్ని పట్టించుకోకుండా కూడా ఉన్నారండి. మీ పర్సన్కి మీకైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి అయితే ఎగ్జాక్ట్లీగా కూడా ఫోర్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మీరు ఒక దగ్గర, తన ఒక దగ్గర ఎలాంటి సంబంధం లేకుండా ఉంటూ ఉన్నారు. లవర్స్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్ అయినా కూడా అలా అనమాట. చాలా బాగుండేవాళ్ళు. మీ మధ్యలోకి వీళ్ళు ఒక గుంటనక్కలాగా మీ పర్సనే ఇన్వాల్వ్ చేశారు. అంటే ఏదైనా అధికమైతే విచ్చుకపోక తప్పదు. అంటే అధికంగా ఉండొద్దు. అధిక శనత్యం కొంపకు చేటు అని అంటారు కదా, స్నేహం అధికమైన స్నేహం అనేది కొంపకు చేటు. దానివల్ల ముప్పే ఉంటుంది కానీ ముప్పు ఉంటుంది. ఆ ముప్పుతోటి తిప్పలు అనేటివి తప్పవన్నమాట. అలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కోవాల్సి వచ్చింది. వాళ్ళు కర్మ కొద్దీ వచ్చారు, కర్మ అనుభవి బుద్ధి చెప్పి వెళ్తారు. వారి లైఫ్ వారు చూజ్ చేసుకుంటారు. మీ పర్సన్ తీసుకెళ్ళి వా అతని జీవితంతో పాటు మీ జీవితం థర్డ్ పర్సన్స్ చేతిలో పెట్టారు. వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా ఆట ఆడుకునే అన్ని రోజులు ఆడుకుంటారు, తర్వాత వెళ్ళిపోతారు. డిస్టర్బ్ అయ్యేది మీ ఫ్యామిలీయే. ఇదంతా తనకైతే అర్థమవుతుంది, రియలైజేషన్ అనేది వస్తుంది. మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటూ ఉన్నారండి. మీరు కూడా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నవి, కంపల్సరీ అయితే అవుతారు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు తను మీకు ఒక ప్రొటెక్షన్, ఒక సెక్యూరిటీ అనేది కూడా ఇవ్వలేకపోయాను, మంచి బ్రైట్ లైఫ్, గ్రేస్ఫుల్ లైఫ్ని నేను స్పాయిల్ చేశాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ గురించి ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తాను, ఎందుకు నేను అంత మంచి పర్సన్ని మిస్ చేసుకున్నాను, తన వల్ల నాకు ఫైనాన్షియల్ లాస్ లేదు. నన్ను నా తప్పులను ఎత్తి చూపడం వల్లనే నేను తనకి స్థితి పట్టించాను. నాకు ఎలాంటి ఫైనాన్షియల్గా లాస్ చేయలేదు. నాకు నా వ్యక్తిత్వం అనేది ఎలా ఉండాలనేది నేర్పించింది తనే. తన యొక్క మదర్లీ నేచర్ తోటి నాకు అన్నీ కూడా ప్రొవైడ్ చేసే పర్సన్ని నేను ఎందుకు ఇంత అపార్థం చేసుకున్నాను అని కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు తనకి గుర్తుకు వస్తూ ఉన్నారు. కానీ తను తన వే ఆఫ్ the behaviour అయితే ఎలా ఉందంటే, నా లైఫ్లో నేనే ఉన్నాను, నేను ఎవరికి చేతిలో నేను లేను, నా ఇష్టం అనేలాగా ఉన్నారు. కానీ అసలు మీ పర్సన్కి అసలు ఇష్టం అనేది లేకుండా పోయింది. అలా తయారు చేశారన్నమాట థర్డ్ పార్టీస్. అది తన లైఫ్లో ఉన్న ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లో ఎవరైనా కూడా మీ పర్సన్ యొక్క, లేదంటే ఏదైనా ఆఫీస్లో వర్క్ చేసినా, ఎక్కడైనా కూడా మీ పర్సన్ లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ తనకు అసలు లైఫే లేకుండా, తన ఇష్టాలకు ఎలాంటి వాల్యూ లేకుండా చేయడం అయితే జరిగింది. దానివల్ల తను కోల్పోయిందంతా కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తన లోపల ఉన్న ఫియర్ అంతా కూడా తీసేయాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. తను కొంచెం భయపడుతూ ఉన్నారండి. భయం వల్ల అంటే ఇప్పుడు ఇప్పటిదాకా ఇలా జరిగింది అంటే ఎవరెవరితోటో స్నేహాలు అనే వాటి వల్ల ముప్పు తెచ్చుకోవడం జరిగింది. దానివల్ల తను ఎవరిని నమ్మడం లేదు. ఇతరులను మీ పర్సన్ చూడడం కూడా ఎలా చేస్తూ ఉన్నారంటే, ఇప్పుడు ఒక అది సీసీ కెమెరా లాగా అబ్జర్వ్ చేయడం, లేకపోతే ఒక మైక్రోస్కోప్ పెట్టి చూస్తే ఎలా ఉంటుందో అలా చూస్తూ ఉన్నారనమాట ప్రతి ప్రాబ్లమ్ని కూడా. అంటే తనకి ప్రతి చిన్నది కూడా చాలా పెద్దగా కనబడుతుంది అనమాట. అంటే తను అదివరకు ఎలా ఉండేవాళ్ళు, నాది ఒక బ్రాడ్ మైండ్ సెట్ అనేవాళ్ళు, అంటే నాది విశాల హృదయము అని అనేవారు. తన యొక్క విశాల హృదయం వల్ల మీ రిలేషన్లోకి ఇన్వాల్వ్ చేయకూడని వాళ్ళని చేసేసి తను ఇప్పుడు ఒక న్యారో మైండ్ ఫెలో అయిపోయారు. కాబట్టి మళ్ళీ నేను ఇప్పుడు అలా ఆలోచిస్తున్నాడు. అప్పుడేమో మీ లైఫ్లో ఉన్నప్పుడేమో బ్రాడ్ మైండ్ లాగా ఆలోచించేవారు, ఇప్పుడు న్యారో మైండ్ సెట్ తోటి ఉంటూ ఉన్నారు. ఒక ఇన్నోసెంట్ లాగానే ఆలోచిస్తూ ఉన్నారు. కానీ అప్పుడప్పుడు తన క్యారెక్టర్ని తానే చదువుతూ ఉన్నారు. తన యొక్క ఇమ్మెచ్యూరిటీ పక్కకు పెడుతూ ఉన్నారు. మెచ్యూరిటీ లెవెల్గా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక ఫాదర్, ఒక మదర్ లాగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక గురువులాగా, ఒక ప్రొఫెసర్ లాగా కూడా థింకింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అంటే పరిస్థితులు తనకి జీవితం అంటే ఏంటో నేర్పించాయని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మిమ్మల్ని రీచ్ అయ్యే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉందండి. ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఎలా ఎండ్ అవుతాయా, ఎప్పుడు టవర్ మూమెంట్లో వస్తాయా, వీళ్ళందరూ ఎప్పుడు వెళ్ళిపోతారా, వీళ్ళందరూ వెళ్ళిపోతేనే మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి వస్తుంది అని కూడా అంటూ ఉన్నారు. టవర్ అంటే తన లైఫ్లో ఉన్న థర్డ్ పార్టీస్ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతేనే తను మళ్ళీ మిమ్మల్ని రీచ్ అవుతాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయండి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి అండ్ మీకు ఏ మంత్లో రీయూనియన్ అనేది చూపిస్తుందో కూడా చూద్దాము. రాశుల పరంగా మీనరాశి, కన్యా రాశి, మకర రాశి, ధనస్సు రాశి. మీకు ఏ మంత్లో రీయూనియన్ వస్తుందంటే సెప్టెంబర్. మీకు సెప్టెంబర్ వరకు మీ పర్సన్కి మీకైతే రీయూనియన్ అయితే కాదండి, చాలా లాంగ్ పీరియడ్ చూపిస్తుంది. కర్కాటక రాశి కూడా అండి. ఇప్పుడు తనైతే చాలా ఫీల్ అవుతూ సఫర్ అవుతూ ఉన్నారండి. ఇప్పుడు ఎలా అయిపోయాయంటే నేను అటువైపు వచ్చేది లేదు, నువ్వు ఇంకొక పర్సన్ లైఫ్లోకి వెళ్ళేది లేదు, ఇలా అయిపోయాయి మన లైఫ్లో అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. డేట్ ఆఫ్ బర్త్లేమో twenty eight, thirty one, eighteen, twenty seven, two, fourteen, thirteen, twenty six, twenty five. Letter wise చూసినట్లయితే B letter, K letter, I letter, L letter, D letter, T letter, Y letter, G letter, M letter, V letter, R letter, H letter, P letter, E letter, J letter, C letter. ఈ లెటర్స్ వారికి ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజినేట్ కావడం అయితే జరుగుతుంది. మీకు ఏంజిల్స్ కూడా ఏం మెసేజెస్ ఇస్తారో చూద్దామండి.
ఆపర్చునిటీస్, మీ లైఫ్లోకి ఇంకా ఆపర్చునిటీస్ అనేటివి వస్తూ ఉన్నాయి, బట్ మీరు వాటిని గమనించట్లేదు అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. Choose a new direction, మీరు డైరెక్షన్ అనేది మార్చి వెళ్ళండి, దాని ద్వారా మీ ప్రాబ్లమ్స్ అయితే సొల్యూషన్ అయితే అవుతాయండి. Within the next few months, కొద్ది నెలల్లో మీరు అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతారండి. If you believe, మీరు నమ్మండి అని కూడా మీకు సమాధానాలు చెప్తూ ఉన్నారు. మెడిటేషన్ బ్రింగ్స్ ఆన్సర్, అంటే మీరు ఒక ధ్యానంలాగా ఆలోచించండి, మీ ప్రశ్నలకు మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. ఆస్క్ your angels, మీకు సమాధానాలు దొరకని ప్రశ్నలు కొన్ని ఉంటే మీ ఏంజిల్స్ని అయితే అడగండి అని కూడా మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి అబెండెన్స్ అనేది అయితే రాబోతుందండి. ట్రస్ట్, మీరు నమ్మండి, మీరు నమ్మడం వల్ల మీ ప్రాబ్లంకి అయితే సొల్యూషన్స్ అయితే దొరుకుతాయి అని కూడా చెప్తూ ఉన్నారు. కాంప్రమైజ్, కొన్ని సిచ్యువేషన్లో కాంప్రమైజ్ అయితే కాండి అని కూడా ఏంజిల్స్ అయితే గైడెన్స్ అయితే ఇస్తున్నారండి. పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఉంటేనే ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ వల్ల ఈ వీడియో ఇంకొకరికి షేర్ అవుతే మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.